Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి భారీ ఎక్సలెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి. అయితే ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి విద్యా అర్హతలు ఏమడిగారు, టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, అసలు ఇవి ఏ జిల్లాకు సంబంధించినవో వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. Friends, చాలా మంది అభ్యర్థులు చాలా జిల్లాల నుంచి విజ్ఞప్తులు కోరారు. మొత్తానికి ఐసిడిసిఐ పరిధి ప్రాజెక్టు 165 ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఓకే, అయితే ఇందులో anganwadi supervisor, anganwadi teacher, mini anganwadi teachers తో పాటు అంగన్వాడీ వర్కర్, హెల్పర్ ఉద్యోగాలు ఉన్నాయి. అయితే ఈ మంచిర్యాల డిస్టిక్ సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. మరికొన్ని జిల్లాలకు సంబంధించి కూడా చాలా బ్రహ్మాండంగా అప్డేట్ ఇచ్చామండి. అయితే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అసలు నోటిఫికేషన్ వచ్చిందా, అప్కమింగ్ సూన్ ఉందా, విద్యా అర్హతలు ఏమడిగారు, వేకెన్సీ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ అండ్ వెల్కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశాను. మొత్తానికి మొత్తంలో ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మీ సొంత గ్రామంలో ఉద్యోగం పొందేటువంటి మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ముఖ్యంగా మహిళా అభ్యర్థులకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. శాలరీ పర్టికులర్స్ ఏంటి, ఎగ్జామ్ ఏమైనా ఉంటుందా, డైరెక్ట్ సెలక్షన్ ఉంటుందా అంటే ఎటువంటి ఎగ్జామ్ లేకుండా రూపాయి కూడా అప్లికేషన్ ఫీ లేకుండా డైరెక్ట్ గా సెలక్షన్ చేస్తారు. లోకల్ క్యాండిడేట్స్ కి ఇది మంచి గుడ్ ఆపర్చునిటీ. సో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఇంకా ఏదైనా సలహాలున్నా, సందేహాలున్నా, డౌట్స్ ఉన్నా మీ ఒపీనియన్ ని మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్ లో గురి చేయండి. అలాగే ఈ వీడియో మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.